కళ్యాణమస్తు ప్రోగ్రాంలో ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ శుక్రుడు ఏ నక్షత్రాల్లో ఉండకూడదు. గురూజీ గారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం గురూజీ.
నమస్కారం అమ్మ. శుక్రుడు ఏ నక్షత్రాల్లో ఉండకూడదు అనే అంశం మీద, శుక్రుడు కళత్రకారకుడు, భావకారకుడు. ఈ శుక్రగ్రహం అనేది ఏంటంటే సుఖాన్ని, భోగాన్ని, సౌఖ్యాన్ని, భార్యాభర్తల యొక్క కలయిక, వంశాభివృద్ధి చేసే గ్రహము శుక్రగ్రహము. శుక్రగ్రహం అనేది అనుకూలంగా ఉండాలి. ఒక మనిషి సంపాదనకు విలువ ఉండాలంటే వంశం అనేది ఉండాలి. పెళ్లి చేసుకున్నాడు అని అంటే అర్థం ఏమిటంటే, డబ్బు సంపాదిస్తున్నాడు అంటే అర్థం ఏంటంటే పిల్లలను కంటమే, ఇంటర్లింక్. లేకపోతే వాడు 100 కోట్లు సంపాదించినా తీసుకెళ్ళి మూసీ నదిలోనో కృష్ణానదిలో గోదావరిలో పడేయటమే. అంటే వంశం ఒక కొడుకో కూతురో ఉంటే దానికి వాడు కష్టపడిన దానికి, తండ్రి తల్లిదండ్రులు కష్టపడిన దానికి ఫలితం వచ్చేది ఎక్కడా? తన కొడుకు కానీ కూతురుకు కానీ ఇస్తేనే ఫలితం వచ్చినట్టు. లేకపోతే మనిషికి అంత డబ్బులు అవసరం లేదుగా, అంత డబ్బులు తినలేడుగా, అంత అవసరం లేదు కదా.
అవును.
కానీ ఈ మధ్యకాలంలో ఎవరు లేకపోయినా అవసరం అంటున్నారు.
అవును.
విచిత్రమైన ధోరణి. నాకు పెళ్లి కాకపోయినా పర్లేదు కానీ డబ్బులు కావాలరా బాబు అంటున్నారు. అదొకటి అంటారు. పిల్లలు లేకపోయినా సరే నాకు డబ్బు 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 అంటున్నారు. అయితే డబ్బుకున్న వాల్యూ ఏమిటంటే అండి, వంశం అనేది ఉంటేనే డబ్బుకు వాల్యూ. అది కూతురు కానీ కొడుకు కానీ తను అనుభవించే వ్యక్తులు ఎవరున్నారు? ఈ మధ్యకాలంలో ఆస్తులు పెంచుకుంటున్నారే కానీ పెళ్లి చేయని వ్యక్తులు కూడా నాకు చాలామంది కనపడతారు. కొంతమంది వ్యక్తులు ఉన్నారు. ఎన్ని సంవత్సరాలు, 50 ఏళ్ళు వచ్చినా 52 ఏళ్ళు వచ్చినా నా పొలం ఎప్పుడు పెరుగుతుందా అని చూసేవాడు ఉంటాడు. నా ఆస్తి ఎప్పుడు పెరుగుతుంది. కానీ వీడికి తెలియవట్లే, జ్ఞానం కావట్ల, జ్ఞానహీనుడు అవుతున్నాడు వీడు. సరే, నా పొలం అనేది 10 కోట్లది కాస్త 15 కోట్లు అవుతుంది, నిజమే, నాకు 54 సంవత్సరాలు వచ్చినాయి, అనుభవించేవాడు ఎవడని వీడికి అర్థం కావట్లే.
అవును.
అంటే మూర్ఖత్వం. ఇంకోడున్నాడు, ఇంకో క్యాండిడేట్ ఉన్నారు. అతను ఎన్నో ఇళ్ళు కట్టుకుని ఎన్నో ఇళ్ళు కొనుక్కున్నాడు, 10 ఇళ్ళు 15 ఇళ్ళు కొనుక్కున్న తర్వాత కూతురికి పెళ్లి చేయడు, అంటే ఆస్తి అల్లుడికి పోతుంది మనని. ఈ ముసలాయన. ఈ మోడల్లో జనాలు ఏమయ్యారంటే బ్రెయిన్ మెచ్యూరిటీ లెవెల్స్ పోయినాయి వీళ్ళకి, అసలు లేవు. లేకపోగా వీళ్ళు ఎంతకీ డబ్బులు సంపాదించాలని ఆలోచన, డబ్బు సంపాదించడం తప్పు లేదు, దానిలో తప్పు లేదు. కానీ బట్ నీ వంశం ఏంటి, నీ పెళ్ళి ఇంపార్టెంటు, నీ కూతురు పెళ్లి చేయాలి, నీ కొడుకు పెళ్లి చేయాలి, నువ్వు పెళ్లి చేసుకోవాలి, ఇలాంటివన్నీ ఇంపార్టెంటేగా.
అవును.
అప్పుడు నువ్వు సంపాదించిన దాని సార్థకత, అర్థము, పరమార్థము అని ఉంటుంది. ఇలా కాదు, ఇప్పుడు ఎంత డబ్బైనా సరే, కోట్ల రూపాయలైనా సరే నాకు కావాలి, పెళ్ళి కాకపోయినా పర్లేదు, ఆ మోడల్లో ఉండే వ్యక్తులు చాలామంది అయ్యారు. సకాలంలో పెళ్లి చేసుకోకపోవటం. కొంతమంది ఏం చేస్తున్నారు, మరికొంతమంది ఉన్నారు ఇక్కడ, మరికొంతమంది యాక్టర్స్ ఎవరెవరు ఉంటున్నారు అంటే ప్రజల్లో యాక్టర్స్, సినిమా యాక్టర్స్ కాదు.
ఓకే.
ఇద్దరు మూడు పెళ్ళాం ఇద్దరికి పెళ్ళయింది అనుకోండి, పెళ్ళాం విపరీతంగా సాఫ్ట్వేర్ ఎంప్లాయ్, కంప్యూటర్లో కొట్టుకుంటూ కొట్టుకుంటూ తెక్క తెక్క ఈ నెల 2 లక్షలు వస్తున్నా 3 లక్షలు వస్తున్నా వెళ్ళిపోతుంటుంది. ఇతను కూడా విపరీతంగా తొందరగా వెళ్తుంటాడు, షూస్ వేసుకొని, షూస్ టై పెట్టుకొని టక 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 సాఫ్ట్వేర్ కంపెనీ TCS Infosys ఏదో వెళ్తుంటారు. ఈమె కూడా వెళ్తుంటుంది. వెళితే ఈయనకు 2 లక్షలు, ఆమెకు 6 లక్షల రూపాయలు, 1,50,000 వస్తున్నాయి. ఈ 3.5 లక్షలతో ఏం చేసుకుంటారు వీళ్ళు? పిల్లలు ఉంటారు, సంతానం గురించి ఆలోచన ఉండదు వీళ్ళకి.
అవును.
ఆ 3 లక్షలు దాచిపెట్టి దాచిపెట్టి ఆ పాత రోజులు అంటారు మందిపాలే అని, అలా మందిపాలు అవుతూ ఉంటుంది.
<laughs>
వీళ్ళ యొక్క ఆలోచన, బ్రెయిన్ మెచ్యూరిటీ లెవెల్ పెరగదు వీళ్ళకి. సమాజంలో భగవంతుడు ఏం చేశాడంటే మనకు బ్రెయిన్ ఇచ్చాడు. బ్రెయిన్ ఇచ్చిన తర్వాత ఆ బ్రెయిన్ వాడుకో అన్నాడు.
అవును.
బయాలజికల్ ప్రాసెస్లో మనం సైన్స్ ప్రకారం వెళ్ళినా ఆధ్యాత్మిక పరంగా వెళ్ళినా, అయ్యా మీకు బుర్ర ఇచ్చాను, మీరు మంచి పనులు చేసుకోండి, పెళ్లి చేసుకోండి, చక్కగా సంతానం కలగండి, మీకు సంబంధించిన అమ్మాయో అబ్బాయో పుడతారు, మంచిగా ఆనందించండి. ఎవడు ప్లాట్ఫామ్ వస్తే వాడు దిగి వెళ్ళిపోండి అన్నాడు ఇక్కడ. అనకు అన్నీ చెప్పాడు. వీళ్ళకేం చేస్తున్నారు ప్రజలందరూ కూడా ఏం ఆలోచన చేస్తున్నారు, సంతానం వివాహం గురించి పక్కన పెట్టి ఏదో మ్యారేజ్ బ్యూరోకి ఇవ్వటానికి కూడా ఎంత డబ్బులు ఖర్చు అవుతాయి అంత అవుతాయి అని అనుకోవటం, ఇవన్నీ పొదుపు చేసి చివరికి గుటుక్కుమంటారు వాళ్ళు, వెళ్ళిపోతారు.
<laughs>
వెళ్ళిపోయిన మరణించిన తర్వాత ఏం జరుగుతుంది అంటే లైఫ్ స్పాన్ అనేది కొంతవరకే ఉంటుంది. బట్ వీళ్ళందరూ కూడా మరణించిన తర్వాత ఆస్తి ఎవరికో పోతుంది అది.
అవును. అవును.
అంటే ఆ బియ్యపు గింజ మీద తినేవాడి పేరు ఉంటుందంటారు చూసారా, ఆ విషయాన్ని సార్థకత చేస్తుంటారు వీళ్ళు. అలాగా ప్రజల్లో చాలా తప్పు ఉందండి. ప్రజల్లో చాలామందిలో కూడా ఏం చేస్తారంటే, వివాహ బంధం అనేది జీవితంలో చాలా ముఖ్యమైన బంధం. ఆ బంధానికి మనం డబ్బులు ఖర్చు పెట్టాలి, అది తప్పదు. అది ఒక జాతకం చూపించుకోవాలి, ఒక పరిహారం చేసుకోవాలి, ప్లస్ పరిహారం లేకపోతే అవసరం లేదు. ఒక మ్యారేజ్ బ్యూరోకి డబ్బులు కట్టాలి, మ్యారేజ్ బ్యూరో కాదు మన బంధువులకు చెప్పాలి. కొన్ని చోట్లకు వెళ్ళ రావాల్సి వస్తుంది. ఇప్పుడు హైదరాబాద్ విశాఖపట్నంలో ఒక అమ్మాయి ఉంది, హైదరాబాద్ నుంచి వెళ్ళాలి, మనకు 10,000 అవుతున్నాయి 15,000 అవుతున్నాయి కూడా ఆగేవాడు కూడా ఉన్నాడు ఒకడు.
అవును. అవును.
డబ్బులు పొదుపు చేద్దాం, విశాఖపట్నం సంబంధం అంత దూరం అవుతుంది, దాదాపు 700-800 కిలోమీటర్లు అవుతుంది. ఈ కార్ తీసుకుంటే ఓ 30,000 20,000 మన చుట్టాలు కూడా వస్తారు, డబ్బులు దండగా, మా పిల్లగాడికి పెళ్ళి కాకపోయినా పర్లేదు ఈ 30,000 ఎందుకులే అనుకునే ఉన్నారు జనాలు ఉన్నారు సమాజంలో.
అవును.
ఆ మ్యారేజ్ బ్యూరోలో కూడా 10,000 అడుగుతుంది ఆమె, ఎందుకులే అబ్బా కట్టడం అనుకునే రకాలు కూడా ఉన్నారు.
అవును.
కానీ ఆ డబ్బుని ఎలా వినియోగించుకోవాలనే తెలియని వ్యక్తులు కూడా ఉన్నారు. మళ్ళీ సాయంత్రం కల్లా వాడు 30,000 ఫోన్ అంటాడు, 6 నెలల కల్లా 30,000 ఫోన్ మారుస్తుంటాడు. పెళ్ళి అనేది, మ్యారేజ్ అనేది లైఫ్లో మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ అనేది తెలియదు ఇతనికి. తెలుసు, డబ్బులు దాని మీద ఖర్చు పెట్టడం ఇంట్రెస్ట్ ఉండదు అది.
అవును.
అలాంటి వ్యక్తులు కూడా ఉన్నారు. ఇక్కడ కళత్రకారకుడు, వివాహకారకుడు శుక్రుడు. శుక్రుడు కొన్ని నక్షత్రాల్లో ఉండకూడదు. అంటే శుక్రుడు రవి, కుజుడు, శని, రాహుకేతులతో కాంబినేషన్ ఉండకూడదు. శుక్రుడు ఏ నక్షత్రాల్లో ఉండకూడదు? కళత్రకారకుడు, వివాహకారకుడు శుక్రుడే. అంటే ప్రేమను శరీరంలో శుక్రకణాలు అంటారు. అంటే శుక్రకణాలు అంటే కోరిక, అంటే కామ్యము అంటారు. అంటే కోరిక పుట్టాలి, అంటే ఆకర్షణ కలగాలి. ఆకర్షణ కలిగితే సృష్టి ధర్మం ఇది. భగవంతుడు ఆ సృష్టి పెట్టడానికి కూడా వంశాభివృద్ధి కలగటానికి మాత్రమే. అంటే వంశాభివృద్ధి కలిగితేనే ఆనందం ఇక్కడ. అంటే ఏదైనా సరే ఇంటర్ కోర్సులో పాల్గొన్నా అది సృష్టి ధర్మాని కోసమే పెట్టారు, కానీ కేవలం అది వంశాభివృద్ధి గురించే. ఒక కొడుకుని ఒక కూతుర్ని ఒక తండ్రి కానీ తల్లి కానీ దగ్గరకు తీసుకున్నంత ఆనందం ప్రపంచంలో ఇంకోటి లేదు. 100 కోట్లని కూడా దగ్గర తీసుకుని వాటేసుకుంటే కూడా అంత రాదు.
అవును.
పిల్లల యొక్క ప్రేమ పొందిన వ్యక్తి, పిల్లల్ని చూసుకునే వ్యక్తి, తండ్రి పిల్లలకి ఉన్న అనుబంధం. అందువల్లే ఒక తండ్రికి శరీరంలోంచి ఆనందధాతు హృదయంలోంచి కదిలితేనే కొడుకు కానీ కూతురు కానీ పుడతారని శాస్త్రం. అందువల్ల ఇక్కడ ఏదైనా సరే సంతానము వంశాభివృద్ధి కలిగితేనే దాని అనుకూలంగా ఉండే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ సంతానం కలగాలంటే ఏంటంటే వివాహ బంధం అనేది కరెక్ట్గా ఉండాలి. వివాహ బంధం అనేది కరెక్ట్గా లేకపోతే మనకి భార్యాభర్తలు విడిపోతే కూడా చాలా ప్రమాదం జరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఇక్కడ శుక్రుడు కొన్ని నక్షత్రాల్లో ఉండకూడదు. ఆ నక్షత్రాల్లో ఉండకూడదు, దాన్ని పరిహారం చేసుకుని ముందుకు వెళ్ళాలి. అవి ఏవే నక్షత్రాలంటే అశ్వని, మఖ, మూల, ఆరుద్ర, స్వాతి, శతభిషణము, అలానే మృగశిర, చిత్త, ధనిష్ట, అలానే పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్రాల్లో మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాల్లో ఉండకూడదు. ఈ నక్షత్రాల్లో ఉంటే మరి విడిపోయే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. భార్యాభర్తల యొక్క బంధం కూడా చాలా కరెక్ట్గా బాండింగ్గా ఉండదు. ఏదో రకమైన పేచీలు, గొడవలు, వివాహాలు కాకపోవటం, దగ్గరికి వచ్చినట్టు వచ్చి వివాహాలు విడిపోవటం, నిశ్చితార్థం వరకు అయ్యి కూడా పెళ్లి వరకు పీటల మీద రాకపోవటం, ఏదో రకమైన అకారణంగా భార్యాభర్తల మధ్యలో మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి శుక్రగ్రహం, కళత్రకారకుడు శుక్రగ్రహం ఈ నక్షత్రాల్లో ఉండకపోవటమే చాలా మంచిదమ్మా.
చాలా బాగా వివరించారు గురూజీ. నమస్కారం.
నమస్కారం అండి.